జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. హలో మాదిగా, హలో మాదిగా, లక్ష డప్పులు, లక్ష డప్పులు, లక్ష డప్పులు. హలో మాదిగా, హలో మాదిగా, హలో మాదిగా. వర్ధిల్లాలి గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. హలో మాదిగా, హలో మాదిగా, హలో మాదిగా. లక్ష డప్పులు, లక్ష డప్పులు, లక్ష డప్పులు.
ఈ నెల ఏడో తారీఖున చలో హైదరాబాద్ ఏబిసిడి వర్గీకరణకై మందకృష్ణ మాదిగ పిలుపు మేరకై ఏడో తారీఖు నాడు మనం మాదిగల మందరం కలిసి హైదరాబాద్ చేరుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క మాదిగ ఆ ఏడో తారీఖు నాడు తన వెంట ఒక దప్పు తీసుకొని రాగలరని తెలియజేస్తూ, మరి ముప్పై ఏళ్ళ ఉద్యమ పోరాటంలో ఈ విజయం సాధించే రోజు ఈ ముందన్నే ఉంది కాబట్టి మనం అందరం ఐక్యత ఉండి ఈ ఏబిసిడి వర్గీకరణ సాధించుకుందామని తెలియజేస్తున్నాం. జై మాదిగా, జై జై మాదిగా.
Hello Madiga, hello Madiga, hello Madiga, hello Madiga, hello Madiga, hello Madiga. లక్ష డప్పులు, లక్ష.